Hello everyone, welcome back to our channel all in one Telugu channel by Meena. Welcome back to one more vlog. ఈరోజు vlog అయితే నేను నైట్ చేయాల్సిన పనులు నైట్ చేయకపోతే మార్నింగ్ ఎంత హడావిడిగా ఉంటుంది అనేది అయితే ఈరోజు వీడియోలో చూపిస్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ఇంకా వీడియోలోకి వెళ్తే నైట్ అయితే గిన్నెలు అయితే తోమలేదనమాట. నేను నైట్ టైమే మ్యాక్సిమం గిన్నెలన్నీ తోమేస్తాను. ఎప్పుడైనా హెల్త్ బాగాలేనప్పుడు అలాంటి టైంలోనే నైట్ నైట్ టైం అయితే తోమను అనమాట. ఇంకా నైట్ అయితే బాగా హెడేక్గా ఉండేది, ఇంకా అందుకని చెప్పి వదిలేశాను. ఇంకా మార్నింగ్ లేసేసరికి కూడా కొద్దిగా లేట్ అయిపోయింది అనమాట. ఇంకా లేచిన తర్వాత చూస్తున్నారు కదా kitchen ఎక్కడొక్కడ అన్నం ప్లేట్లతో అలానే వదిలేసాను అనమాట. కొద్దిగా బాగా హెడేక్ ఉండేది, అందుకని చెప్పి అలానే వదిలేసి ఇంకా పడుకుని పోయాను. ఇంకా మార్నింగ్ లేచిన తర్వాత గిన్నెలన్నీ ఫస్ట్ నీట్గా అన్నాలన్నీ తీసేసి క్లీన్ చేసుకున్నాను. చేసుకున్న తర్వాత ఇంకా స్టవ్ కూడా అలాగా క్లీన్ చేసేస్తాను. నేను డైలీ నైట్ టైమే స్టవ్ కూడా క్లీన్ చేసి పెట్టుకుంటాను. మాది స్టవ్ ఏమంత ఇదిగా ఏమి ఉండదు చెత్తగాని, నేను డైలీ క్లీన్ చేస్తాను కనుక. ఇంకా అలానే స్టవ్ కింద టైల్స్ అన్నీ అలానే క్లీన్ చేసేస్తాను అనమాట. ఇంకా ఈరోజు అయితే స్టవ్ పక్కనుండే నేను స్టాండ్స్ అవి పెడతాను కదా ప్లాట్ఫామ్ పైన, ఇవి కూడా అలా అంటే డీప్ క్లీన్ కాకుండా జస్ట్ అలా ముందుకు తీసేసి స్ప్రేతో నీట్గా ప్లేస్ అంతా తుడిచేసి మళ్ళీ అయితే వెనక్కి అయితే పెట్టేస్తున్నాను ఈ విధంగా. ఇది అలాగే ఇప్పుడైతే పెట్టుకున్నాను అనమాట. ఇది డైలీ అయితే తీసి తుడను, కాకపోతే మాకు కాక్రోచెస్ ఉన్నాయన్నమాట. మేము ఒడిస్సాలో ఉండేటప్పుడు తగిలాయి అసలు అవి, అంతకుముందు ఉండేవి కాదు. kitchen ఎంత నీట్గా ఉంచినా సరే ఈ కాక్రోచెస్ మేము ఒడిస్సాలో ఉండేటప్పుడు ఉండేవి. అలా అప్పుడు సామాన్లు షిఫ్ట్ చేసాం కదా, ఆ సామాన్లతోనే కొన్ని అయితే వచ్చేసాయి అనమాట. ఇంక ఇక్కడ కూడా అలానే తగిలాయి, అస్సలు వదలట్లేదు ఎన్ని ట్రై చేసినా సరే. ఇంకా ఈ స్ప్రే ఉంటుంది కదా, దీన్ని కూడా కొడితే అవి ఉన్నవన్నీ అప్పుడు పోతున్నాయి, మళ్ళీ వస్తున్నాయి అనమాట. ఇంకా ఈ నీట్గా తుడిచేసి స్ప్రే అంతా ఒకసారి కొట్టేసి అయితే మళ్ళీ నీట్గా తుడిచేసి అయితే పెట్టేశాను ఈ విధంగా. మీకు ఎవరికైనా ఈ కాక్రోచెస్కి ఏమైనా టిప్స్ అలాంటివి ఉంటే తెలిస్తే కామెంట్స్లో అయితే చెప్పండి, అవి ఎలా పోతాయి ఏంటనేది అయితే. నేను యూట్యూబ్లో కూడా చాలా ఇచ్చేస్తున్నాను, కానీ ఏవి సరైన ఇవైతే దొరకట్లేదు. ఆ క్షణంకి పోతున్నాయి కానీ పర్మనెంట్గా పో పోవట్లేదు అనమాట ఈ క్రా కాక్రోచెస్. ఒకసారి వచ్చాయంటే బంకలాగా అలాగ వదలట్లేదు. ఇంక ఈ విధంగా మొత్తం అవి కూడా క్లీన్ చేసి పెట్టేసి ఇంక ఈ ప్లాట్ఫామ్ అంతా నీట్గా క్లీన్ చేసి అయితే పెట్టేస్తున్నాను. పెట్టేసిన తర్వాత అలానే గిన్నెలు అవి వేసుకునే స్టాండ్ ఉంది కదా ప్లాస్టిక్ది, దాన్ని కూడా క్లీన్ చేసేస్తున్నాను. క్లీన్ చేసి ఇంకా గిన్నెలన్నీ క్లీన్ చేసి అయితే పెట్టేస్తున్నాను. ఇది నిజంగా నాకు కొద్దిగా ఎక్కువ టైమే పడుతుంది, మార్నింగ్ అయితే ఇంకా ఎక్కువ. నార్మల్గా ఈ పని లేకపోతే అలా ఇల్లు తుడిచేసి ఇంకా మాపింగ్ ఉంటే మాపింగ్ చేసుకొని ఇలాంటి పనులన్నీ అయిపోతాయి. ఇది ఉందంటే ఎక్స్ట్రా పనుల్లానే అనిపిస్తుంది. ఇంకా ఇది అయిన తర్వాత ఇంకా సోఫాలు బెడ్లు అన్నీ సర్దుకొని ఇల్లు తుడిచి ఇంకా సరిపోయింది అనమాట. టైము హడావిడి అయిపోయింది. ఇంక ఈరోజు టిఫిన్ లేదు కనుక టిఫిన్ అయితే బయట నుండి తీసుకొచ్చేసారు. టిఫిన్ ఉంటే ఇంకా హడావిడి అయిపోయేది. ఇంకా టిఫిన్ అయితే బయట నుంచి అయితే తీసుకొని వచ్చేసాము. టిఫిన్ అయితే ఇంట్లో ఏమి ఈరోజు ప్రిపేర్ చేయలేదు. ఇంకా ఈ విధంగా గిన్నెలు తోమిన స్టాండు, గిన్నెలు అన్నీ తోమేసి ఇంకా సింక్ కూడా ఒకసారి నీట్గా తోమేసి క్లీన్ చేసేస్తున్నాను. ఇంకా అలానే ఇక్కడ యూజ్ చేస్తాను కదా మగ్గది, అది కూడా నీట్గా తోమేసి క్లీన్ చేస్తాను అనమాట. చేసిన తర్వాత ఇప్పుడు తుడడానికి యూజ్ చేశాను కదా క్లాత్లు అవి, వాటిని కూడా మంచిగా తడిపేసి అయితే ఆరేస్తాను. ఇంక ఈ విధంగా అయితే ఇప్పటికైతే ఒక ఇవి అయ్యాయి అనమాట. ఈరోజు ఎక్స్ట్రాగా ఈ గిన్నెలు పెట్టుకునే స్టాండు, అలానే ఆ ప్లాట్ఫామ్ పై ఉండే ఆ స్టాండ్స్ అవన్నీ ముందుకు తీసి క్లీన్ చేయడం చేశాను కదా, కొద్ది టైం అయితే ఎక్కువగానే పట్టింది. ఇంక ఈ విధంగా మొత్తం క్లీన్ చేసిన తర్వాత ఇంకా బెడ్స్, సోఫాస్ అన్నీ సర్దేసి ఇంకా ఇల్లంతా నీట్గా ఊడ్చుకొని అయితే వచ్చాను. ఇంకా అదంతా అయినప్పుడు చాలా టైం పట్టేసింది. ఇంకా ఈరోజు పూజ ఏం చేయలేదనమాట. మార్నింగు వీటితోటే ఇంకా సరిపోయింది. మార్నింగ్ కొద్దిగా లెగడం కూడా సిక్స్ థర్టీ పైన అయిపోయింది లేసాను. ఇంకా అందువల్ల ఇంకా టైం ఎక్కువైపోయింది అనమాట ఈ పని ఒకటి ఉండడం వల్ల. ఇంకా పూజ చేయలేదు. అలానే టిఫిన్ కూడా బయట నుంచి తీసుకొచ్చామని చెప్పాను కదా, ఇంకా బయట నుంచి వచ్చేయడం వల్ల ఇంకా టిఫిన్ హడావిడి లేదు. లేదంటే చాలా టైం పట్టేసేది టిఫిన్ చట్నీ టిఫిన్ చేసుకొని. యాక్చువల్గా ఇంట్లో ఇడ్లీ పిండి ఉందనమాట, కాకపోతే మళ్ళీ చట్నీ ఇవన్నీ చేయాలి. అప్పుడే మా హస్బెండ్ ఇంకా బయటికి తినడానికి అయితే వెళ్ళారు. ఇంకా అందుకని తెచ్చి తీసుకొచ్చాను అంటే తీసుకొచ్చేయమన్నాను. ఇంకా తీసుకొచ్చేసారనమాట టిఫిన్ అయితే. ఇంకా ఇంట్లో ఇల్లంతా తుడిచేసి ఇంకా బయట కూడా తుడుస్తున్నాను. ఇక్కడ మా బాబు అయితే స్పీడ్గా వెళ్తాడు చూడండి. ఇప్పుడు ఇప్పుడైతే టీవీ ఆన్ చేస్తుంది, అందులో ఒక యాడ్ వస్తుంది అనమాట. ఆ యాడ్ వస్తే పరిగెట్టి వెళ్ళిపోతాడు ఎక్కడున్నా సరే, ఆ సౌండ్ వినగానే, ఆ యాడ్ వినగానే. ఇంక ఇప్పుడు అందుకే వెళ్ళాడు. అది అయిపోగానే వెంటనే మళ్ళీ వచ్చేసాడు అనమాట. ఇంక ఈ విధంగా బయట కూడా తుడిచేసి, బయట అయితే ఇప్పుడు చూడండి ఎంత అంటే బాగా ఎండలాగా అనిపిస్తుంది కదా.
టైం ఎక్కువేం అవ్వలేదు, అప్పటికి ఎయిట్ థర్టీ టైం అయ్యిందనమాట. బాగా ఎండ వచ్చినట్టు అయితే వచ్చింది. నేను మార్నింగ్ లేసేటప్పటికి వర్షం పడ్డదనమాట, చిన్న చిన్న చినుకులు అయితే పడుతుండేది. ఇంకా నేను ముందు రోజు కూడా బట్టలు అవి ఉతకడం అవ్వలేదు వర్షం వల్ల. ఇంకా అందుకని చెప్పి నెక్స్ట్ డే ఉతుకుదామని ఇప్పుడు ఎలానో ఎండ వచ్చిందని చెప్పి బట్టలన్నీ పెట్టుకొని ఉతికేసాను అనమాట. ఎక్కువే అయ్యాయి. ఇంకా అవన్నీ ఉతికేసి బాత్రూమ్ అన్నీ క్లీ కడిగి క్లీన్ చేసుకొని బయటకు వచ్చేసరికి ఈ వెలుగంతా పోయిందనమాట. మళ్ళీ వర్షం స్టార్ట్ అయింది. ఇంకా మళ్ళీ ఆ వర్షం అంతా ఆగిన తర్వాత అయితే బట్టలు అయితే ఆరేసాను. మళ్ళీ అవి కొద్దిగా గాలికి వాటర్ అంతా పోయాయి. తర్వాత మళ్ళీ వర్షం పడింది అనమాట. ఈరోజు అంతా అలానే అయ్యింది. ఇగోండి ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇగోండి కింద ఉండే బట్టలు అలానే ఆ బకెట్లో ఉన్నాయన్నమాట. అవన్నీ ఉతకాలి. ఇంకా అవన్నీ ఉతికేసాను. ఉతికేసి బాత్రూమ్లు అవన్నీ కడిగాను అనమాట. అవన్నీ కడిగేసి బయటకు వచ్చేసరికి ఎండంతా పోయింది. ఇంకా చిన్న చిన్న చినుకులు కూడా స్టార్ట్ అయ్యి ఈ విధంగా వర్షం పడుతుంది అనమాట. ఇంకా సర్లే అవి బాత్రూంలోనే అలా బకెట్తో అయితే ఉంచేసాను. ఇంక ఇక్కడ రోజైతే మొన్న చూపించాను కదా మొగ్గలాగా ఉందని చెప్పి, అది ఇంకైతే ఈరోజు ఇదైందనమాట, పూసింది. ఇంకా బాత్రూంలోనే బట్టలు అవి పెట్టేసి ఇంకా వెనక బాల్కనీలో ముందు రోజు వేసిన బట్టలు అయితే ఉన్నాయన్నమాట కొన్ని, అవన్నీ తీసేసి ఇంకా మడతలు అయితే పెట్టేస్తున్నాను. ఇంకా టిఫిన్ లేదు కనుక మా బాబుకి ఇలా వాళ్ళకైతే ఆల్రెడీ తెచ్చారు, పెడతా పెడుతున్నాను, పెట్టాలి, పెట్టలేదు అప్పటికి. ఇంకా ఈ బట్టలు మడతెట్టే టైంకి ఇంకా వాళ్ళు బయట ఉండేవాళ్ళు, ఇంకా అందుకని చెప్పి వాళ్ళు వచ్చిన తర్వాత పెడదామని చెప్పి ఇంక ఇక్కడైతే బిగ్ బాస్ అయితే వచ్చేసింది అనమాట. అప్పుడే కరెక్ట్గా వచ్చింది. ఇంకా టెన్ అయింది బట్టలన్నీ ఉతికి బయటకు వచ్చేసరికి. ఇంకా అప్పుడే బిగ్ బాస్ అయితే వచ్చింది. నేను ఆల్రెడీ మార్నింగే టీవీ ఆన్ చేసి పెట్టేశాను. ఇంకా మాకు ఈ రూమ్స్లో ఎక్కడ నిల్చొని చూసినా టీవీ అయితే కనిపిస్తుంది. ఇంక ఇక్కడ బట్టలు మడుతూ ఆ బిగ్ బాస్ అయితే చూసుకుంటున్నాను అనమాట ఇక్కడ నుంచి. ఇంకా ఈ విధంగా అన్నీ అయిన తర్వాత టిఫిన్ కూడా వేసుకొని అయితే తినేసాము. నేనైతే యాక్చువల్గా ఇక్కడ నాకు టిఫిన్ బయటది నచ్చదు. ఇక్కడ ఎక్కువ ఇడ్లీ ఇవే ఉంటాయి, కానీ టేస్ట్ మన సైడ్లో టేస్ట్లు బాగోవు అనమాట బయట టిఫిన్స్. ఇంకా మనం ఇంట్లో చేసుకుంటే బెటరు ఇక్కడ తినే బదులు. నేనైతే ఇక్కడ ఇడ్లీ అవేం తినను, ఒక్క పూరి అయితే బాగుంటుంది, నాకు నచ్చుద్ది అది, అందరికి కూడా ఆ పూరి కూడా నచ్చదు ఎవరికి. ఇంకా పూరి అయితే తెమ్మన్నాను అనమాట, కాకపోతే ఆ షాప్ తీయలేదంట పూరి చేసిన ఆయన. ఇంకా అందుకని చెప్పి వీళ్ళకే ఇడ్లీ అది తెచ్చుకోమన్నాను, మా మరిదికి మా బాబుకి. మా హస్బెండ్ అయితే బయట తినేశారు. ఇంకా నాకైతే వద్దని చెప్పేసి ఇంకా టీ అయితే పెట్టుకున్నాను అనమాట. టీ రస్క్తో ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయింది నాది. ఇంకా ఇక్కడ బయట తినే బదులు అంటే ఇడ్లీ నాకైతే నచ్చదు కొద్దిగా, నాకు ఆ టేస్ట్ అది అంత నచ్చదు. బయట ఇక్కడ ఏది బాగోదన్నమాట, స్నాక్స్ ఐటమ్స్ కానీ ఏవి కూడా అంత టేస్ట్ ఏమి ఉండవు ఇక్కడవి. ఇంకా తప్పదు కనుక ఏదో ఒకటి దాని మీద ఇంట్లో చేసుకుంటే బెటరు నిజంగా ఇక్కడ తినే బదులు. ఇంకా నేను ఇక్కడైతే టీ అలానే రస్క్ అయితే వేసుకొని అయితే ఇక్కడ బిగ్ బాస్ వస్తుందని చెప్పాను కదా, ఇంకా అక్కడే కూర్చొని ఇంకా టీ అది తాగేసాను అనమాట.
ఇంక ఈరోజు అయితే మార్నింగ్ ఈ విధంగా టీ రస్క్తో అయితే బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయింది నాది. ఇంకా అలా బిగ్ బాస్ చూసుకుంటూ టీ అయితే అయిపోయింది. ఇంకా మీరు ఈ సీజన్లో ఫేవరెట్ అలా ఎవరైనా ఉన్నారనేది అయితే కామెంట్ చేయండి. ఈ సీజన్లో పెద్దగా మనుషులు అంటే ఎక్కువ మంది తెలిసిన వాళ్ళు అలాగా అనిపించట్లేదు అనమాట. ఎక్కువగా తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే విష్ణుప్రియనే ఎక్కువ మంది బాగా తెలిసిన అమ్మాయి విష్ణుప్రియ ఒక్కదాయే ఉంది. ఇంకా ఇలా బేబీ సినిమాలో వచ్చిన అమ్మాయి కొద్దిగా సినిమా బట్టి తెలిసిందనమాట చాలామందికి. ఇంకెక్కువగా తెలిసిన అమ్మాయి అయితే విష్ణుప్రియనే. ఇంక ఈ సీజన్ అంతగా తెలిసిన వాళ్ళు లేకపోవడమో ఏంటో కానీ స్టార్టింగ్లో ఇంట్రెస్ట్ అనిపించలేదు. కాకపోతే ఇప్పుడిప్పుడు లాస్ట్ వీక్ నుంచి కొద్దిగా ఇంట్రెస్ట్ అనిపిస్తుంది అనమాట. అంటే నాగార్జున గారు వచ్చినప్పుడు ఫైర్ అవడం, నామినేషన్స్ ఇలాంటివన్నీ చూడాలనిపిస్తుంది. ఇప్పుడిప్పుడు కొద్దిగా ఇంట్రెస్ట్గా అనిపిస్తుంది. మీరే మీరు ఎంతమంది బిగ్ బాస్ని చూస్తున్నారు అనేది కూడా కామెంట్ చేయండి. ఇంకా కొద్దిసేపు అయ్యేసరికి ఇంకా వర్షం కూడా ఆగింది. కొద్దిగా గాలి అది వేస్తుంది అనమాట. ఈ గాలికైనా కొద్దిగా వాటర్ అన్నీ పోయి ఆరుతాయని చెప్పి బయట అయితే వేశాను. ఇంకా మధ్యాహ్నం మళ్ళీ వన్ అయ్యేసరికి మళ్ళీ వర్షం పడింది. అప్పటికే కొద్దిగా వాటర్ అన్నీ పోయి కొద్ది కొద్దిగా ఆరాయి అనమాట. ఇంకా అందుకని చెప్పి అవన్నీ తెచ్చి బాల్కనీలో వేసుకొని అయితే ఉంచేసాను. ఇంకా మరి వేయలేదు బయట. ఇంకా బయట వర్షం పడడం ఆగడం ఇలాగ అవుతుంది. ఇంకా ప్రతిసారి వేయడం తీయడం అని చెప్పి ఇంకా వెనక బాల్కనీలో వేసి అయితే ఉంచేసాను. ఇంకా దీని తర్వాత బట్టలు అయిన తర్వాత చికెన్ కర్రీ అవన్నీ అయితే ప్రిపేర్ చేశాను. ఇంకా అదైతే కంటిన్యూస్గా నెక్స్ట్ వచ్చే వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను. ఇంకా ఈ విధంగా అయితే మార్నింగ్ అయ్యిందనమాట. నైట్ పనులన్నీ ఇప్పుడు వరకు అయ్యాయి అనమాట. మార్నింగ్ ఇంకా పూజ చేయడం అదంతా అవ్వలేదు, ఈ విధంగా పని ఎక్కువ అవడం వల్ల ఈరోజు. ఇంకా నేనైతే బట్టలు అయితే మార్నింగ్ ఆ ఎండ వచ్చిందని చెప్పి హడావిడిగా అయితే ఉతికేసాను అనమాట. ఎండ వస్తుంది కదా అని చెప్పి, కాకపోతే ఎండ పోయింది. ఇంక ఉతికేసాను కనుక మెల్లగా ఎలాగో అలా ఆరాలి కనుక ఇంకా బయట అయితే వేసాను ఈ విధంగా. ఇంకా ఇదండి ఈరోజు వీడియో. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు వీడియోస్ చూస్తూ ఉండండి. అలానే కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. బెల్ ఐకాన్ని క్లిక్ చేశాక ఆల్లో పెట్టుకుంటే నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అయితే ముందుగా వస్తుందన్నమాట. ఇంకా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you for watching. Bye bye. See you on next video.